Audio Jungle.
నమస్తే, మీరు చూస్తున్నది nireekshana news. నేను మీ మ్యాజిక్ రాజా. singareni యాభై ఆరవ రక్షణ పక్షోత్సవాలలో భాగంగా ఈఎన్డీఎం అడిషనల్ జీఎం జి కృష్ణమూర్తి నేతృత్వంలోని రక్షణ కమిటీ బృందం సోమవారం ఆర్జీ త్రీ ఏరియా ఓసీఎంఎన్ సిహెచ్పిని సందర్శించింది. ఈ సందర్భంగా గనిపై ఏర్పాటు చేసిన సమావేశానికి ఓసీఎంఎన్ ప్రాజెక్టు అధికారి ప్రవీణ్ వి ఫాటింగ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ ఓసీఎంఎన్ సిహెచ్పి అత్యుత్తమ ప్రమాణాలను పాటిస్తూ గణనీయమైన స్థాయిలో డిస్పాచ్ చేస్తూ రికార్డ్స్ సృష్టించిందన్నారు. రక్షణ కమిటీ బృంద కన్వీనర్ కృష్ణమూర్తి మాట్లాడుతూ ఓసీఎంఎన్ సిహెచ్పి గత కొన్ని సంవత్సరాలుగా అన్ని విభాగాలలో ఉత్తమ నైపుణ్యం కనబరుస్తోందని, ఇదే సంస్కృతిని కొనసాగిస్తూ రక్షణతో పనిచేయాలని సూచించారు. అనంతరం గని కార్మికులు రాధాకృష్ణ, రమేష్, రాజు, జగదీష్, చంద్రపాల్ బృందం ప్రదర్శించిన లఘునాటిక మన రక్షణ మన బాధ్యత ఆహుతులను ఆకట్టుకోగా మహిళా కార్మికురాళ్లు సిపిఆర్ చేయవలసిన విధానాన్ని ప్రదర్శించారు. కాగా సిహెచ్పిలో విధులు నిర్వహిస్తూ త్వరలో ఉద్యోగ విరమణ చేయనున్న singareni కళాకారులు కొండ రాధాకృష్ణను కళాకారులు అధికారుల పక్షాన ఘనంగా సన్మానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఓసీఎంఎన్ సిహెచ్పి ఉన్నతాధికారి కాశీ విశ్వేశ్వరరావుతో పాటు అధికారులు ఉదయ్ భాస్కర్, గని మేనేజర్ పాపయ్య, రక్షణాధికారి అజయ్ కుమార్ శ్రీనివాస్తో పాటు అధికారులు, కార్మిక సంఘాల నాయకులు మురళీకృష్ణ, డి తిరుపతిరావు, జి తిరుపతి, గంధం శ్రీనివాస్, కిషన్ నాయక్, సాయి స్వరూప్, అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
చెప్పాలంటే మన సిఎస్పి singareniలో మిగిలిన అన్ని సిఎస్పిల కంటే మనకి సపరేట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రతిదీ కూడా సిఎస్పి అన్నది ఒక ప్లాంట్ ఒక నిర్దిష్టమైన ఏరియాలో ఉంటుంది. కానీ మన సిఎస్పి మన సైట్ ఆఫీస్ మన ప్రాజెక్ట్ నుంచి లింక్డ్తో మన పది టెన్ కిలోమీటర్స్ అంటే ఫేజ్ వన్ ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ నుంచి ఆపరేట్ చేస్తాం, మనమే కోల్ తీసుకుంటాం. ఫేజ్ టూ సిక్స్ కిలోమీటర్స్ నుంచి మనమే కోల్ తీసుకుంటాం. మిగిలిన ప్లాంట్లు అయితే కనుక కోల్ వచ్చి ప్లాంట్లో ఉంటుంది, కానీ మనం ప్రాజెక్ట్ నుంచి కోళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. ఆ రకంగా మనకి టెన్ కిలోమీటర్స్ నుంచి మనకి ఆపరేషన్స్ మనమే స్టార్ట్ చేస్తూ ఉంటాం. మన కార్మిక సోదరులు మన ట్రాన్స్ఫర్ టెన్ ట్రాన్స్ఫర్ పాయింట్స్ కూడా ఉన్నాయి మనకి, టెన్ మంది పర్సన్స్ సిఓపీలు కూడా ఉన్నారు. అంటే మనం రక్షణ అక్కడ నుండి మొదలు మనమే తీసుకోవాల్సిన పరిస్థితి అనమాట. అలాంటి పరిస్థితిలో కూడా మనం మన సైలో మార్చి నైన్ మా మన నైన్టీన్ నైన్టీలో మనం స్టార్ట్ చేసినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా హైయెస్ట్ డిస్పాచ్ చేయగలి చేసినాం. ఒక వన్ ఇయర్లో అయితే eighty seven lakhs million lakhs tons మనం ప్రొడ్యూస్ చేసాం. అట్లాగే రోజు రికార్డు కూడా వచ్చేసి ఇరవై నాలుగు రేకులు మనం ట్రాన్స్పోర్ట్ చేసాం. అంటే యాభై వేల దాకా టన్నులు మనం డిస్పాచ్ చేసాం. అట్లాగే రీసెంట్గా లా బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా మనం ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ టన్స్ మనం డిస్పాచ్ చేసాం. అట్లాగే రోజులో ఇరవై రేకులు కూడా మనం డిస్పాచ్ చేసాం. నేను వచ్చిన తర్వాత మీ అందరి సమక్షంలో మనం అందరం కూడా కలిసి మనం డిస్పాచ్ చేసాం. అలాంటి ఘన చరిత్ర మన సిఎస్పికి ఉన్నది. ఈ ఈ ఇండియా ఈ రకంగా మన కార్మిక సోదరులందరూ కూడా రక్షణతో కూడిన డిస్పాచ్ మనం చేయగలుగుతున్నాం. safety కి సంబంధించింది కూడా మనం చాలా మార్పులు చేసినాము. ఇంతకుముందు మనకు man power J C B check post నుంచి గ్యాంట్రీ కింద నుండి మనం ఇక్కడ మ్యాన్వేకి వచ్చేవాళ్ళం. అది ఆ లారీలు కూడా మనకు తిరగ ట్రాన్స్పోర్ట్ లారీలు తిరగటం వలన అది అన్సేఫ్ కండిషన్స్ అని భావించి మనం కొత్తగా ఇక్కడ ఇటు నుండి రోడ్డు వేసుకున్నాం. ఆ రకంగా safety పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చాలా మనం ముందుకెళ్తూ ఉన్నాం. అట్లాగే ఇంతకుముందు లారీలు ట్రాన్స్పోర్ట్ అన్లోడ్ చేయడానికి ప్లాట్ఫామ్ లేక లారీలు దిగబట్టడం, పల్టీలు పడే సందర్భాలు చాలా వచ్చినవి. కానీ లక్కీగా మనం తప్పించుకోగలిగినాం. దాన్ని అవాయిడ్ చేయడం కోసం మనం ప్లాట్ఫామ్స్ కూడా రెండు పక్కల కూడా నిర్మి నిర్మించుకోగలిగినాము. ఆ రకంగా అట్లాగే ఇక్కడ క్యాంటీన్ విషయంలో కూడా స్లాబ్ బాగోకపోతే దాన్ని ముందుగానే మనం పసిగట్టి దాని స్లాబ్ను కూడా మార్చి దాన్ని రినోవేషన్ చేస్తున్నాము. ఈ రకంగా మనం చాలా రకాలుగా safety విషయంలో దృష్టిలో పెట్టుకుని మీరందరూ అందరూ కూడా కలిసి కట్టుగా ముందుగా safety ఈసారి ఇది అన్సేఫ్గా ఉందని చెప్పేసి మీరు అలర్ట్ చేయబట్టి అందరం కలిసి సేఫ్గా మనం కోల్ డిస్పాచ్ చేయగలుగుతున్నాము. అట్లాగే మనం ఇంటి దగ్గర నుంచి మనం ఏ రకంగా మార్నింగ్ ఎట్లా బయలు ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వస్తామో అదే రకంగా సంతోషంగా వస్తామో అదే రకంగా సంతోషంతో ఇంటికి చేరాలనేది మన అందరి కోరిక. అప్పుడే మనకి రక్షణకి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. రక్షణ అనేది ఓన్లీ మన వర్క్ ప్లేస్లో డ్యూటీలోనే కాదు, రక్షణ అనేది మన ఇంట్లో కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త, అది మన బాధ్యత. ఎవరి రక్షణకి వాళ్ళే బాధ్యులు. ఆ నినాదంతో మనం ముందుకెళ్తున్నాం. అట్లాగే జీరో హార్మ్తో కూడా మనం మనం ముందుకెళ్తా ఉన్నాము.
ప్రొడక్షన్ ఎంత ఇంపార్టెంట్ ఉన్నది అంతే safety కూడా అంతే ఇంపార్టెంట్ ఉన్నది. మనకి ప్రొడక్షన్ వితౌట్ safety అవసరం లేదు కంపెనీ అని కంపెనీకి safety చాలా ముఖ్యంగా ఉంది అనేది మనకి చెప్తుంది. ఆ, కాబట్టి ఆల్రెడీ సిహెచ్పికి మంచి పేరు ఉన్నది. తర్వాత ఈ సంవత్సరం మీకు జీరో యాక్సిడెంట్ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే అంతకుముందు వక్తలు చెప్పినట్టే మన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ మనం పాటించుకుంటే మనకి సేఫ్గా ఉంటా. కాబట్టి మన సంబంధించి మన ఎస్ఓపి ఏంటి ప్రతి ఒక్క కార్మికులకు అవగాహన ఉండాలి.
ఎందుకంటే ఆ దాని మీద మనకి తెలియకపోతే మన ఏ పని చేస్తే అది అన్సేఫ్ అయిపోతుంది. దీనివల్ల safety కాదు మనం కూడా మీకు డౌట్ ఉంటే కూడా అడిగితే దాని మీద ఏదో మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉన్నది. దానికి safety మేనేజ్మెంట్ ప్లాన్ ఉన్నది, తర్వాత safety కమిటీ మీటింగ్స్లు జరుగుతుంది. ఆ వాళ్ళ మెంబర్స్ కూడా చెప్పి ఇది పాయింట్ కరెక్ట్ లేదు, ఎస్ఓపి ఇచ్చారు కానీ దీని పాయింట్ కరెక్ట్ లేదు, దీనివల్ల safety లేదు అని చెప్తే కూడా మన మోర్ సేఫ్గా మనం వెళ్ళిపోతాం అనమాట.
ఉత్పత్తి, ఉత్పాదకత, కొత్త సాంకేతికతలను అమలుపరచడం, పర్యావరణ పరిరక్షణ మొదలైన విభాగాల్లో ఎన్నో రికార్డ్స్ నెలకొల్పుతున్నాం. కానీ భద్రతా విభాగంలో ఇంకా అలాంటి పురోభివృద్ధి సాధించాల్సి ఉంది. మన సంస్థ రక్షణ పరికరాలు, పనిముట్లు మొదలైన వాటి కొనుగోలు కొరకు ఎంతో డబ్బును వెచ్చిస్తున్నది. మరియు ఎన్నో రక్షణ అవగాహన కార్యక్రమాలు, ఉద్యోగుల కొరకు వారి విధులను సమర్థవంతంగా మరియు భద్రతగా నిర్వహించడానికి కావాల్సిన ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ను నిరంతరం కొనసాగిస్తూ ఉన్నది. అలాగే వివిధ గనులలో, డిపార్ట్మెంట్స్లో వివిధ రకాల పనుల తీరు, పని స్థలాల నిర్వహణ, రికార్డ్స్ మొదలైన వాటిలో సమగ్ర ఆడిట్ జరిపించి వాటిలోని లోటుపాట్లను సరిచేయడానికి నిరంతరం ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నది. మన సంస్థ భద్రతను మన పని స్థలంలోనే కాకుండా ఇంటి దగ్గర నుండి బయలుదేరే సమయం నుండే పాటించేటట్లు ఎన్నో రోడ్డు భద్రతా అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఉద్యోగుల సంక్షేమం మరియు అనారోగ్య నివారణ చర్యలను మన సంస్థ భద్రతలో భాగంగా చేపట్టడం నిజంగా అభినందనీయం. మన singareni సంస్థ ప్రమాదాలను నివారించడానికి మరియు జీరో హార్మ్ దిశగా పయనించడానికి ఎస్ఎంపీని ప్రవేశపెట్టడం మరియు అన్ని ప్రమాదాలను రూట్ కాజ్ అనాలిసిస్ ద్వారా నివారణ చర్యలను చేపట్టడం జరుగుతున్నది. వీటన్నిటి ద్వారా మన సంస్థలో ప్రమాదాలు ఈ మధ్యకాలంలో గణనీయంగా తగ్గుముఖం పట్టడం మనందరికీ సంతోషదాయకం. ఈ రక్షణ పక్షోత్సవాల సందర్భంగా మన సంస్థను ప్రమాదరహిత సంస్థగా మార్చడానికి మనందరం కలిసికట్టుగా మన దైనందిన విధుల్లో తగిన రక్షణ పరికరాలను ఉపయోగిస్తూ మన పని పరిసరాలను ప్రమాదరహితంగా ఉంచుకోవడం, మనం రూపొందించుకున్న ఎస్ఓపీస్ ప్రకారం పనిచేయడం మరియు ప్రతి ఒక్కరూ భద్రతను తమ బాధ్యతగా భావించి పనిచేస్తే తప్పనిసరిగా మన singareni సంస్థ జీరో హార్మ్ సాధిస్తుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఆ దిశగా మీరందరూ పనిచేసి మన singareni సంస్థను ప్రమాదరహిత సంస్థగా మారుస్తారని ఆశిస్తున్నాను.
మీకు ఏబిసిడీలు తెలుసా?
ఏబిసిడిలా?
ఆ.
ఏబిసిడి అంటే తెలియదు ఆయన నాకు.
ఏ
అరే చిన్నప్పుడు మా తడకల పల్లె నేను చదువుకున్న ఏబిసిడ్లు.
ఆ.
అరే ఆ ఏబిసిడ్లలో ఫస్ట్ నేనే మళ్ళా.
ఆహా. ఆ, ఏ చెప్పు, ఆ ఏబిసిడీలు ఏంటి చెప్పు, నీకు తెలిసిన ఏబిసిడీలు చెప్పు.
అంటే ఏబిసిడ్లా ఇను చెప్తా.
ఆ. చెప్పు.
A B C D E F G H I J K.
ఆగు ఆగు ఆగు. ఎల్ఎంఎన్ఓ పీక్యూ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వస్తాయి. ఆ, అవన్నీ A B C D అవి కాదు, మన బావి కాడ అన్వయించుకోవాల్సిందే. మన బోర్డుల మీద రాసి ఏబిసిడి అని రాసుకున్నాం, దాని అర్థాలు చెప్పు. ఏబిసిడి అంటే ఆ,
ఆహా, అంటే బావి మీద రాసిన ఏబిసిడిలా అంటే ఆగుతాను
ఆ, వేరు, బయటి అరే బా,
ఉంటాయా? రెండు వేరు వేరు ఉంటాయా?
అగో నేను కాదు అనబోతానా.
అదే
చెప్తారు.
అక్కడ మనం అక్కడ నేర్చుకున్నవి మన పాఠాలు, ఇక్కడ ఏబిసిడీలు జీవిత పాఠాలు. నీకేం తెలుసు చెప్పు ఏబిసిడి?
జీవిత పాఠాలు బావి మీద ఏబిసిడి జీవిత పాఠాల.
చెప్పు, ఏం తెలుసు నీకు?
ఏ అంటేనా? ఏ అంటే ఆపిల్ తింటారు.
నాలుగు నాలుగు తింటాడు రోజు మావాడు. నాలుగు నాలుగు తింటాడు.
బి అంటే చెప్పాలా?
బి అంటే కూడా చెప్పు చెప్పు.
బి అంటే కూడా చెప్తా. ఇక బి అంటే ఏమున్నది? బాల్ తంతరు.
ఇంటికాడ అంతనే ఇలా మావాడు.
అరే ఆగుతాను నువ్వు. ఇంకా సి అంటే సి అంటే క్యాట్, పిల్లి మ్యామంటది.
సి అంటే ఏంటిది?
మా అన్న ఇంటికాడ పిల్లే.
అట్లా తామే నువ్వు కొంచెం ఆగుతామే నువ్వు.
డి డి అంటే
డి అంటే ఏమున్నది? డాగు, కుక్క బో అంటది.
అది అన్న మొత్తం తెలుసు, మొత్తం తెలుసు అన్నకు.
ఏబిసిడీలు అంటే కుక్కో పిల్లో డాగో బాలో బంచో కాదు. ఏబిసిడి అంటే అది మనం జీవితానికి అన్వయించుకున్న సూత్రాలు. ఏ అంటే యాటిట్యూడ్, బి అంటే బిహేవియర్,
అబ్బో
సి అంటే కల్చర్, డి అంటే డిసిప్లిన్.
ఆహా
మీకు లేనిది.
అంటే మా తమ్ముని లెక్కనే
ఏ అంటే యాటిట్యూడ్. యాటిట్యూడ్ అంటే ఏంటి తెలుసా? వైఖరి. మనం జీవితంలో ప్రవర్తించే వైఖరి, మన వైఖరి అన్నట్టు. మనం నాకేమైతుంది, నేను ఇంటికా నుంచి వస్తున్నా, నాలుగు మీటర్లే మా ఇల్లు ఉన్నది, నాకేం కాదు అని ఇట్లాంటి ఓవర్ యాక్షన్ అంటే చూసినా అదే యాటిట్యూడ్ అంటే.
అంత చెప్పిన మంచిగానే ఉన్నది. కానీ ఈ యాటిట్యూడ్ అంటే మళ్ళీ ఇంగ్లీష్లో చెప్తే దాన్ని తెలుగులో చెప్పరా అదే జరా.
అదేనే తెలుగులోనే వైఖరి మన.
ఆహా వైఖరి.
నాకేం కాదు నేను తోపును అనుకుంటాడు చూసినావా, అది.
అది ఏ
నీ లెక్క నీ లెక్కే.
బి అంటే బిహేవియర్.
బిహేవియర్.
బిహేవియర్ అంటే ప్రవర్తన. మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, మనము బావి కాడ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, ఇంటికాడ ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, మన సీనియర్స్ తోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, మన జూనియర్స్ తోటి ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము, మన ఆఫీసర్లతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాము అనే ఆ ప్రవర్తన అది ఎప్పుడు మనం మంచిగా ఉండాలి.
అవు అవు
సి అంటే కల్చర్, సాంప్రదాయము, సంస్కృతి. అంటే మనకు ఇప్పుడు బావి మీదకి వచ్చిన తర్వాత మనము ఈ పనులు ఈ సాంప్రదాయ ప్రకారం చేయాలి, ఇట్లా మనకి ఇన్ని రూల్స్ ప్రకారం చేయాలని ఇట్లా ఉంటుంది. సాంప్రదాయం అంటే తెలుసు కాబట్టి ఇప్పుడు మీ ఇంటికాడ పెళ్లి చేసినావు అనుకో, పెళ్లి చేసినప్పుడు ఫస్ట్ కూరాళ్ళు పడతావు, బురక తీసుకొస్తావు, ఆ తర్వాత పిల్లగాన్ని ఎదుర్కొంటావు, తర్వాత తాళి కట్టిస్తావు, అదొక సాంప్రదాయం. కానీ ముందు పెళ్లి చేసిన తర్వాత తల అయ్యో ఈ పనులన్నీ అయిపోయినాక కూరాలు పట్టుకోవచ్చు అంటే నడవదు కదా.
అవు ఏ గట్టుంటుందా?
ఆ సాంప్రదాయం ఉన్నట్టే ఇక్కడ కూడా ప్రతి పనిని మనం ఒక సాంప్రదాయ ప్రకారం చేయాలి, మనం మనకు నిర్దేశించిన రూల్స్ ప్రకారం చేయాలి, అది కల్చర్. డి అంటే డిసిప్లిన్, క్రమశిక్షణ.
అవును.
మనం
మొత్తమే లేదా?
అది మనం ఎప్పటికీ క్రమశిక్షణ కలిగి ఉండాలి. క్రమశిక్షణ అంటే మనం వేసుకునే బట్టలు, మనం ఏ క్రమ మనకు ఉన్న అన్నీ ఉన్నాయా లేదా, మనం డ్యూటీకి వచ్చేటప్పుడు క్రమశిక్షణగా వస్తున్నాం, ప్రతిదీ అదొక్కటి. అబ్బ- ఈ ఇవన్నీ మన జీవితానికి అనునయించుకుంటే అసలు జీరో హార్మ్, నో స్క్రాచ్.
మన ఈ ప్రోగ్రామ్ని ఎంతో అద్భుతంగా ఆర్గనైజ్ చేసినటువంటి మన వెల్ఫేర్ ఆఫీసర్ గారికి సపరేట్గా special thanks. Thank you, thank you very much. Thank you sir, thank you.
అదేవిధంగా క్వాలిటీకి సంబంధించి గ్రేడ్ సాటిస్ఫాక్షన్లో కూడా ఎనభై ఒక్క శాతం.
No danger. In case danger ఉన్నప్పుడు ఆ డేంజర్ రిమూవ్ చేసుకొని మనం ఒక ఫ్లాట్ ప్లేస్లోకి తీసుకొచ్చి పడుకోబెట్టాలి. పడుకోబెట్టిన తర్వాత మనం ప్రికాషన్ పిఎస్ఐ ప్రికాషన్స్ పాటించాలి. స్పెక్స్ కానీ హ్యాండ్ గ్లౌజెస్, సివియర్ బ్యారేజ్ ఇవి తీసుకొని వచ్చాను, నా దగ్గర ఉన్నాయి. తను ఎలా ఉన్నారనేది మనం అబ్జర్వ్ చేద్దాం. హలో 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 అన్నయ్య, No response.
డేంజర్ చూశారు సార్, ఇప్పుడు రెస్పాన్సివ్నెస్ చూస్తున్నారు.
Pinching మెథడ్లో అబ్జర్వ్ చేస్తున్నా,
ఇప్పుడు అలాగే రెస్పాన్స్ లేనప్పుడు ఈ పించ్ Method ద్వారా కూడా నొప్పి కలిగే విధంగా వ్యక్తిని నొప్పి కలిగించిండ్రు.
no response.
వెంటనే వారు కాల్ ఫర్ హెల్ప్ చేయాలి. వెంటనే వన్ వన్ టూ సార్, ఇప్పుడు అన్ని వన్ నాట్ ఎయిట్ హండ్రెడ్ లేదు, వన్ వన్ టూ చేస్తే ఫైర్, అంబులెన్స్, అలాగే పోలీస్, మనకి ఏ రకమైన ఏ రకంగా అయినా సెక్యూరిటీగా పోలీస్ కూడా వస్తున్నారు.
Listen look feel మెథడ్లో తన శ్వాసని అబ్జర్వ్ చేస్తున్నా.
లుక్ లిజన్ ఫీల్, తన
టెన్ సెకండ్స్లో అబ్జర్వ్ చేయాలి.
టెన్ సెకండ్స్లో ఛాతీ ఇన్ఫ్లేట్ డిఫ్లేట్ అవుతుందో చూస్తుంది. అలాగే చెంపకి తన వేడిగా ఇక్కడ వేడిగాలి చెంపకి తగులుతుందో చూస్తుంది.
నో
ముక్కు నుండి వచ్చే హిస్సింగ్ సౌండ్ చెవి ద్వారా వింటుంది.
నో ప్యాచెస్.
ఇప్పుడు సర్వైకల్ ఏ ప్రాబ్లం లేదు అనుకున్నప్పుడే హెడ్ నోట్లో ఏమన్నా ఫారెన్ బాడీ కానీ టంగ్ ఫాల్ అయినట్లయితే
క్రాస్ ఫింగర్ మెథడ్లో ఫింగర్ ఫింగర్ స్పీడ్ ద్వారా లోపల ఉన్న ఏమైనా డస్ట్ని రిమూవ్ చేస్తున్నా.
ఎయిర్వే క్లియర్ చేసింది సార్. మళ్ళీ హెడ్ రిపోజిషన్ పెట్టి
హెడ్ పించింగ్ left మెథడ్లో ఎయిర్వేని ఓపెన్ చేస్తున్నా.
head tilt chin lift మెథడ్లో ఎయిర్వే ఓపెన్ చేస్తుంది.
వెంటనే సిపిఆర్ బ్యారియర్తో రెండు rescue breaths head tilt chin lift ద్వారా హెడ్ ఎయిర్వే ఓపెన్ చేసి ఐదు సెకండ్లలో ఒక వన్ అండ్ హాఫ్ సెకండ్లో గాలి తీసుకొని వన్ సెకండ్లో తన లంగ్స్లోకి గాలి ఊదుతుంది. ఇప్పుడు రెండు సార్లు అయిపోయిన తర్వాత
No breathe, no breathe, no pulse.
Pulse లేదు అంటే గుండె పని చేయట్లేదు అని ఇక్కడ వాళ్ళు అర్థం చేసుకున్న వెంటనే ఎక్స్టర్నల్ కార్డియో కంప్రెషన్స్ కి వాళ్ళు రెడీ అయింది సార్.
నిప్పల్ మెథడ్ తోటి హార్ట్ లొకేట్ చేసి హార్ట్ లొకేట్ చేస్తుంది, కాంప్రెషన్స్ ఇస్తుంది.
నిప్పల్ లైన్ మెథడ్ తోని two breaths thirty compressions,
Three and four and five and six and seven and eight and nine and ten and eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty go.
five sets one cycle sir. మళ్ళీ two breaths sir, very good. మళ్ళీ thirty compressions.
One and two and three and four and five and six and seven and eight and nine and ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty go.
ఆ compressions ఇస్తూ అతనికి ఏమైనా కదలికలు వస్తున్నాయో లేదో ముఖ కవలికలను చూసుకుంటూ ఎటో అటు చూడకుండా అతన్ని observe చేస్తూ ఒకవేళ స్లోలోకి వచ్చినా కూడా వెంటనే మనకి మిగతా వే వేరే ఏమైనా అసెస్మెంట్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు సార్. మళ్ళీ thirty compressions,
One and two and three and four and five and six and seven and eight and nine and ten and eleven twelve thirteen fourteen
one మినిట్లో hundred to one twenty స్పీడ్తోని ఈ కంప్రెషన్స్ ఇవ్వాలి sir.
eighteen twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
five మినిట్స్లో two మినిట్స్లో one cycle five sets.
One and two and three and four and five and six and seven and eight and nine and ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty go.
Okay,
Last set.
very good.
One and two and three and four and five and six and seven and eight and nine and ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty.
Okay, very good.
లుక్లిజన్ ఫీల్తో మళ్ళీ ఒకసారి Observe చేస్తున్నారు.
మళ్ళీ అతని కొంచెం కదలికలు రాగానే అతని శ్వాస చెక్ చేస్తున్నారు సార్ లూక్లిజన్ ఫీల్ ద్వారా. అలాగే పల్స్ కూడా చూస్తూ ఉన్నారు.
Breathing okay, pulse okay,
Okay sir, very good. అయితే ఇప్పుడు ఓకే అయిన తర్వాత అతను రికవర్ అయింది అని తెలుసుకున్న తర్వాత ఫర్దర్గా ఏమన్నా ఇంజురీస్ ఏమన్నా ఉన్నాయా, టోటల్గా కూడా హెడ్ తర్వాత head రీజియన్లో చెక్ చేస్తున్నారు sir.
head region, head region, no pain, no Swelling, no blood.
Very good.
Neck region, no pain, no swelling, no blood. Chest region, no no swelling, no pain, no blood. Upper limb, no pain, no swelling, no blood.
Lower lip, no pain, no bleeding, no.
Okay, ఇప్పుడు పేషెంట్ని టర్న్ బ్యాక్ చేయండి. వెనక భాగంలో sir.
Head region, no swelling, no pain, no blood. Neck region, no pain, no swelling, no blood.
Very good.
Back region, no blood, no blood, no pain, no swelling.
No pain, no pain, no swelling, no bleeding.
Pain at okay, very good. మెల్లిగా ప్రాపర్గా పేషెంట్ని మన ఎవరైతే వ్యక్తి ఉన్నారో పడిపోయిన వ్యక్తిని పూర్తిగా ఫర్దర్గా సెకండరీ అసెస్మెంట్ చేసి సార్.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.